నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభరాశి వారికి రేపు జూన్ 5వ తేదీ గురువారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి 12 రాశులలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వీరికి రేపటి రోజున ఏ పని చేస్తూ ఉన్నా గానీ స్థిమితంగా ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోండి. భేషజాలాలకు పోవద్దు. పెద్దల సలహా మీరు తీసుకోవడం రేపటి రోజున చాలా ఉపయోగకరంగా మారుతుంది. ఊహించినటువంటి ఖర్చులు మీకు ఎదురయ్యే సూచన కనిపిస్తోంది. ముఖ్యంగా మీకు ఉండే అవసరాలు వాయిదా చేసుకుంటారు. ఇక పనులు మండిగా పూర్తి చేయగలుగుతారు. ఆత్మీయులతో మీరు సంభాషణ చేయడం ద్వారా మీకు కాస్త ఉపశమనం కలుగుతుంది. కొత్త యత్నాలు మొదలు పెడతారు. అవకాశాలు అందినట్టే అంది కొన్నిసార్లు చేజారే పరిస్థితి కనిపిస్తోంది. పట్టుదలతో మీరు అడుగు ముందుకు వేయండి. మీ కృషి నిదానంగా అయినా కానీ ఫలిస్తుంది. ముఖ్యంగా రేపటి రోజున వృషభ రాశి వారికి అయితే పనులు ఆశాజనకంగా ఉంటాయి. కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగుతాయి. శుభకార్యాన్ని ఆర్భాటంగా మీరు చేయగలుగుతారు. మీ ఉన్నతి కొందరికి అపోహ కలిగిస్తుంది. ముఖ్యంగా మీరు వ్యాఖ్యలు, విమర్శలను పట్టించుకోకూడదు. మనోధైర్యంతోనే మీకు బలాన్ని అందిస్తుంది. కొన్ని ఇబ్బందుల నుంచి మీరు బయటపడగలుగుతారు. పనులు, బాధ్యతలు అప్పగించవద్దు. కొత్త యత్నాలు మొదలు పెడతారు. మీ కృషిలో లోపం లేకుండా శ్రమించండి. వృషభ రాశి వ్యక్తులు రేపటి రోజున వ్యాపారస్తులకు అద్భుతమైన లాభంగా కనిపిస్తోంది. మీ వ్యాపారంలో రేపటి రోజున చక్కటి లాభాలు పొందుతారు. ఇక అనుకున్న పనులు అనుకున్న విధంగా అన్నీ కూడా మీరు సమయానికి పూర్తి చేయగలుగుతారు. ఆగిపోయిన పనులను మీరు విజయవంతంగా పూర్తి చేస్తారు. మీరు కొత్త వ్యక్తులతో పరిచయం పెంచుకుంటారు. అది మీకు కెరియర్ పరంగా ఉపయోగకరంగా మారే విధంగా కనిపిస్తోంది. రేపటి రోజున నూతన అవకాశాలు వస్తాయి. మీరు కొన్ని సామాజిక సమావేశాలలోనూ పాల్గొనే సూచన కనిపిస్తోంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు తొలగిపోతాయి. మీరు ఈ రోజుని గొప్పగా గడుపుతారు. ప్రేమానురాగాలు పెరుగుతాయి. మీ భార్య మధ్య మీకు మంచి ప్రేమ బంధం ఏర్పడుతుంది. ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా చక్కగా పేరు సంపాదించుకుంటారు. మీరు చేస్తూ ఉన్న పనుల ద్వారా పై అధికారుల నుండి గొప్ప ప్రశంసలు అందుకుంటారు. చేసే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. రేపటి రోజున వీరికి మంచి లాభపూరితంగా ఉండబోతోంది. ధన ఆదాయం బాగుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక సంతాన ప్రాప్తి కోసం రేపటి రోజున వైద్యపరంగా కొద్దిగా డబ్బు ఖర్చు అయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఈ రాశివారు రేపటి రోజున శుభవార్త వింటారు.
వృషభ రాశి వారు రేపటి రోజున చేసే ప్రతి పని కూడా ఏకాగ్రతతో చేయండి. తప్పకుండా అందులో విజయం పొందుతారు. ఆర్థిక లావాదేవీలు ఒక కొలిక్కి వస్తాయి. సకాలంలోనూ మీరు చెల్లింపులు జరుపుతారు. ఖర్చులు అధికం అయినా కానీ మీరైతే వాటిని అధిగమించే ప్రయత్నం మొదలు పెడతారు. ప్రయోజనకరంగా మారుతుంది. ఆహ్వానాలు అందుకుంటారు. తెగిపోయిన బంధుత్వాలు మళ్ళీ బలపడే విధంగా కలిసొస్తుంది. అందరితోనూ మీరు అయితే మితంగా సంభాషించండి. ముఖ్యంగా మీరు చేపట్టిన ప్రతి పనిని కూడా వాయిదా వేయకుండా పూర్తి చేసుకోండి. రేపటి రోజున వృషభ రాశి వారికి మనోధైర్యంతో ముందుకు సాగండి. మీకు ఖచ్చితంగా విజయం చేకూరుతుంది. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు ఈ విధంగా ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.